ఈరోజు డబ్బు, ధనం జనరల్గానైతే హార్ట్ బీట్ ఎలా ఉండాలి? లబ్ డబ్ లబ్ డబ్. కానీ చాలామంది అలా అది కొట్టుకోదట. ఏమని కొట్టుకుంటుందట? డబ్ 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 డబ్బే, లబ్ లేదు. ఎందుకు? డబ్బు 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 డబ్బు. ఈ డబ్బేనా? డబ్బే. అలా అయిపోయిందా ఈరోజు? అలానే మారిపోయిందంటే ప్రస్తుతం చాలా మందిలో ఉన్న ఆలోచన చెప్పాను కదండి, అన్నిటికీ మూలం ధనం, అన్నిటికీ మూలం డబ్బు. డబ్బుంటే దేన్నైనా మనం కొనేయచ్చు. డబ్బుతో అన్నీ కొనలేమండి. కొన్ని చెప్పమంటారా? డబ్బుతో కొనలేని కొన్ని చెప్పమంటారా? మీకు తెలుసు అనుకోండి, కొన్ని చెప్తాను. ఆయన డబ్బులతో ఎంత మంచి బెడ్ అయినా మీరు కొనుక్కోగలరేమో కానీ నిద్రను మాత్రం కొనలేరు. డబ్బుతో ఎంత మెడిసిన్ అయినా, ఎంత కాస్ట్లీ మెడిసిన్ అయినా మనం కొనుక్కోవచ్చా? జబ్బు చేసింది, హాస్పిటల్కి వెళ్ళాం, డాక్టర్ గారు మందులు రాశారు, కొనుక్కోవచ్చా? కొనుక్కుంటాం. కానీ విషయం ఏంటంటే ఆరోగ్యాన్ని మాత్రం మనం కొనలేమండి. అది లోకంలో సామెతగా చెప్తుంటారులేండి, అంగట్లో అన్నీ ఉన్నా అమ్మ దొరకదు. అంగట్లో అన్నీ ఉంటాయి కానీ అమ్మ ప్రేమ అది దొరుకుతుందా అంగట్లో? దొరకదు. అంటే డబ్బుతోనే నేను దేన్నైనా నేను సాధించేస్తాను, డబ్బుతో నేను దేన్నైనా నేను కొనుక్కోగలను అని అనుకునే వారి కోసం చెబుతున్న మాటలు ఇవి. అందుకే అన్నాడు ఆయన. అలా అని మరి డబ్బు ఉండటం తప్ప, డబ్బు ఉండటం తప్పు కాదు, కానీ ధనం అనేది ఎలా ఉండాలి? మనకు సేవ చేసేదిగా ఉండాలి తప్ప యజమానిగా మారడానికి వీల్లేదు. ఈరోజు విచిత్రం ఏంటంటే డబ్బే మనల్ని నడిపించేదిగా ఉంది. డబ్బు నిన్ను నడిపించకూడదు, నువ్వు.